హర్యానాలో అసెంబ్లీ ఎన్నికల పోలింగ్ ప్రశాంతంగా కొనసాగుతోంది. ఉదయం పదకొండు గంటల వరకు పన్నెండు పాయింట్ ఐదు శాతం పోలింగ్ నమోదైంది. ఉదయం ఏడు గంటలకు ప్రారంభమైన పోలింగ్ సాయంత్రం ఆరు గంటల వరకు జరగనుంది. తొంభై స్థానాలకు ఒకే విడతలో ఎన్నికలు నిర్వహిస్తున్నారు ఎన్నికల అధికారులు. తొంభై స్థానాల్లో వెయ్యి ముప్పై ఒక్క మంది అభ్యర్థులు తమ భవితవ్యాన్ని తేల్చుకోనున్నారు. ఇరవై వేల ఆరు వందల ఇరవై తొమ్మిది పోలింగ్ స్టేషన్లలో రెండు కోట్ల మందికి పైగా ఓటర్లు తమ ఓటు హక్కు వినియోగించుకోనున్నారు. కేంద్ర మంత్రి, హర్యానా మాజీ సీఎం మనోహర్ లాల్ ఖట్టర్, సీఎం నయాబ్ సింగ్ షైనీ, ప్రముఖ ఒలింపిక్ విన్నర్ మను భాకర్ తమ ఓటు హక్కును వినియోగించుకున్నారు. ఓటర్లు అందరూ స్వచ్ఛందంగా వచ్చి ఓటు హక్కును వినియోగించుకోవాలని మనోహర్ లాల్ ఖట్టర్ తెలిపారు. భారత స్టార్ రెజ్లర్ కాంగ్రెస్ అభ్యర్థి వినేష్ ఫోగట్ బలాలీలో ఓటు వేశారు. కాంగ్రెస్ తరపున జులానా నుంచి పోటీ చేస్తున్న ఫోగట్ బలాలీలో ఓటు వేసింది. ఈ ఎన్నికల్లో గెలుపుపై ధీమా వ్యక్తం చేశారు ఫోగట్. అటు ఇప్పటికే జమ్మూ కాశ్మీర్లో తొంభై అసెంబ్లీ స్థానాలకు మూడు విడతల్లో పోలింగ్ జరిగింది. సెప్టెంబర్ పద్దెనిమిదిన మొదటి విడత, ఇరవై ఐదున రెండో విడత, అక్టోబర్ ఒకటిన మూడో విడత పోలింగ్ నిర్వహించారు. తొంభై అసెంబ్లీ స్థానాలకు ఎనిమిది వందల డెబ్బై మూడు మంది అభ్యర్థులు పోటీ పడ్డారు. మొదటి విడతలో అరవై ఒక్క శాతం, రెండో విడత ఎన్నికల్లో యాభై ఏడు శాతం, మూడో విడతలో అరవై తొమ్మిది పాయింట్ ఆరు ఐదు శాతం పోలింగ్ నమోదైంది. కాంగ్రెస్, నేషనల్ కాన్ఫరెన్స్ ఈ ఎన్నికల్లో కలిసి పోటీ చేయగా బీజేపీ, పీడీపీ విడివిడిగా బరిలోకి దిగాయి. సాయంత్రం ఆరు గంటలకు హర్యానాలో పోలింగ్ ముగియనుంది. అక్టోబర్ ఎనిమిదిన హర్యానా, జమ్మూ కాశ్మీర్ అసెంబ్లీ ఓట్ల లెక్కింపు ఫలితాలు వెలువడనున్నాయి. అయితే ఇవాళ సాయంత్రం ఆరు గంటలకు ఎన్నికల కోడ్ ముగిసిన వెంటనే హర్యానా, జమ్మూ కాశ్మీర్ ఎగ్జిట్ పోల్స్ వెలువడనున్నాయి. ఈ ఎగ్జిట్ పోల్స్ ఫలితాలపై Congress, B J P, National Conference, P D P నేతలు ఉత్కంఠగా ఎదురుచూస్తున్నారు.